కూడా చెయ్యాలనేసని సిపిఎం సిపిఐ పార్టీలు పూనుకున్నాయి. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రజలకంతా కూడా విన్నపం చేయదలుచుకున్నాం రెండు కమ్యూనిస్టు పార్టీలుగా. అయ్యా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామంటే ఈరోజు మనం ఇక్కడ ఈ ఇండియాలో ఓటు హక్కు తెచ్చుకొని పాలకులు ఎవరుండాలా అని నిర్ణయించేది శక్తి ఓటు అనే ఆయుధం ఇచ్చిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఏదైనా ఉన్నాయి అంటే ఆ మహానుభావుడు సలవతోనే రాజ్యాంగం రచించారు. ఇన్ని విషయాలను మర్చి బీజేపీ ఆయన్ని తోలనాడుతాను.